అంటున్నాడు. నేను సింపుల్గా ఒకటే అడుగుతున్నాను, కోరం ఉందా లేదా? సరే, అది సమాధానం చెప్పలేదు అంటున్నాడు. ఇప్పుడు బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేసామంటున్నారు, దాని మినిట్స్ కలెక్టర్ సబ్మిట్ చేయాలి కదా మీరు.
అవసరం లేదు.
చేయవా?
చేయరు మేడం.
మరి కలెక్టర్ గారికి
ఎందుకంటే జనరల్ బోర్డు మీటింగ్స్ జరిగినవి
ఒక్క నిమిషం, మీరు ఇదే మాట కలెక్టర్ గారికి చెప్పండి ఒక నిమిషం.
మేడం, బాగుండదు మేడం అది.
అరే యార్, కూర్చో, మీకు ఎందుకు
మేమేం పిచ్చోళ్ళమా?
ఎందుకంటే మనం అట్లా కాదు.
పొద్దు నుంచి డైరెక్టర్లని మీరు సస్పెండ్ చేస్తామని చెప్పి పొద్దు నుంచి కూర్చున్నాం మేము.
మాట్లాడు.
కలెక్టర్తో మీరు ఇందాక ఇస్తామని చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇవ్వమన్నారు? సరే, మీరే మాట్లాడండి కలెక్టర్ తోటి. నేను కలెక్టర్కి చెప్తాను మీరు is not going to give అని. మ్యామ్ నమస్తే మ్యామ్. ఇందాక మీరు మన ఈయన ఎండి గారితో మాట్లాడినప్పుడు he said quorum లేదని, తర్వాత మినిట్స్ మీ దగ్గర తీసుకొని వస్తారు. అప్రూవల్ లేకుండా పెండింగ్ పెడతామని చెప్పారు కదా మేడం. అండ్ మినిట్స్ మీరు వచ్చి కలవమని చెప్పారు కదా మేడం ఎండీని. ఎస్, అవును. ఇప్పుడు ఈయన ఏమంటున్నాడంటే మినిట్స్ నేను కలెక్టర్కి చూపించాల్సిన అవసరం లేదు, I'm not going to show అని అంటున్నాడు మేడం. అదే we'll take as per law, we'll take action అయితే, because if they are refusing to do that, we'll also go according to rules and no government ఎట్లా వీళ్ళు రిఫ్యూజ్ చేస్తున్నారో, because they are not following any rules ఇక్కడ. And when we're questioning, they are not able to show it అంటే, then as per law we'll also take action on that. Yes, చెప్పండి మేడం. నేను ఇప్పుడు ఎందుకంటే మీడియా ముందరే he's openly said that I don't have to show anything to collector అని చెప్పేసి ఓపెన్గా మీడియా ముందర చెప్తున్నాడు ఆయన. I will send you the recording also, and I will also come and meet you, taking these directors, and I show what has happened today అని మీకు ఒకసారి. ఓకే, మీరు వెళ్ళండి. Simple question, simple answer. Quorum ఉందా లేదా?
ఇది లీగల్గా డిసైడ్ కావాల్సిన విషయం, నేను చెప్పేది కాదు ఇది. దయచేసి అర్థం చేసుకోండి.
కలెక్టర్కి ఏం చెప్పారు మీరు?
కలెక్టర్ నేనేం చెప్తాను?
కోరం ఉందా లేదా అంటే,
కలెక్టర్ గారికి నేను చెప్పేంత కాదు.
అరే కలెక్టర్ గారు కోరం ఉందా లేదా అని అడిగినప్పుడు మీరు ఏం చెప్పినారు సమాధానము?
మీటింగ్ ఉందా అంటే ఈరోజు మీటింగ్ ఉందని చెప్పా, కానీ కోరం ఉందా లేదా, ఎంతమంది అటెండ్ అయినారు, ఎంతమంది యాబ్సెంట్ అయినారు అంటే discussion never came.
This is too much.
No madam, no madam,
CA ఉన్నాడా? సిఏ గారిని పిలిచండి ఒకసారి.
ఇస్మాయిల్ సార్.
ఏది ఆ లెటర్ ఏది ఇందాక నాకు ఇచ్చడం లేదని,
అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు మేడం,
కోరం లేదని మీరు చెప్పలేదా కలెక్టర్కి?
లేదు.
కోరం ఉందా లేదా? ఇప్పుడు బోర్డు మీటింగ్ జరిగింది, ఎంతమంది అటెండ్ అయినారు నాకు చెప్పలే.
11 members have attended, madam. Out of that, nine members have signed.
How many have signed? 9 members have signed.
2 members have refused to sign.
Yes, 9 members have signed and 10 members quorum.
Okay, that's it. That is I stick on to that. Yes.
So quorum లేదు. ఇంత వచ్చేటప్పుడు కూడా మా వాళ్ళకి కానీ మీడియాకి కానీ ఎవరికి కూడా ఇన్ఫామ్ చేయకుండా నేను కేవలం నా 2 బండ్లు వేసుకొని విజయ డైరీకి ఎవరికి తెలియకుండా ఏ హడావిడి లేకుండా కేవలము కొన్ని ప్రశ్నలు క్లారిటీ రావాల్సింది ఉంటే ఆ ప్రశ్నలు అడగడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా కేవలం నేను ఎండీతోనే మాట్లాడుతున్నాను, ఎండీతోనే నేను ప్రశ్నిస్తున్నాను. ఎండీ దగ్గర నుంచి ఆన్సర్లు కావాలని చెప్పి నేను ఆయన ఛాంబర్లో కూర్చొని ఆయనతో మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు ఎందుకు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే, ఒకటి అసలు విజయ డైరీకి సంబంధించిన ఏదైతే ఈరోజు బోర్డ్ మీటింగ్ పెట్టుకున్నారో ఆ బోర్డ్ మీటింగ్లో వన్ ఆఫ్ the agenda వచ్చేసి ఎవరైతే కొంతమంది డైరెక్టర్లను ఒక ముగ్గురు నలుగురు డైరెక్టర్లని వాళ్ళని సస్పెండ్ చేయడమే కాకుండా వాళ్ళ ఊర్లో ఉంటున్న సొసైటీని రద్దు చేయాలని చెప్పి వాళ్ళు ఎజెండాలో పెట్టడం జరిగింది. ఈ ఎజెండాలో ఏదైతే పెట్టారో, ఈ నలుగురు డైరెక్టర్లని ఎందుకు సస్పెన్షన్ మీరు పెట్టారు, ఎందుకు వాళ్ళని రద్దు చేయాలని అనుకుంటారని ప్రశ్నించడానికి నేను వచ్చిన. ఎందుకంటే ఇందులో నా కాన్స్టిట్యున్సీ సంబంధించిన డైరెక్టర్లు ఉన్నారు, నా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన రైతులు ఉన్నారు. మీరు కేవలం ఒక డైరెక్టర్ మీద మీరు ఏదైనా చర్యలు తీసుకోవాలనుకుంటే అది మీ బోర్డు, మీ కథ, మీదంతా మీ సపరేట్గా ఉంటుంది. కానీ అక్కడ సొసైటీనే రద్దు చేయాలనుకుంటున్నారు. అంటే దాదాపుగా 100 మంది 150 మంది రైతులు ప్రతిరోజు 800-900 లీటర్లు పోసే రైతులని ఆ సొసైటీని రద్దు చేయడం వల్ల రైతులకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ ఆగిపోతాయి, రైతులకి వచ్చే స్కీమ్స్ అన్నీ బోనస్లు ఆగిపోతాయి. నా కాన్స్టిట్యున్సీలో సరే, మిగతా కాన్స్టిట్యున్సీలో నీకేమమ్మా అని అడిగితే నా కాన్స్టిట్యున్సీ సంగతి చెప్తలే, వాళ్ళకి వచ్చే బోనస్లు పోతాయి, వాళ్ళకి ఆడపిల్లలకి ఏదైనా పెళ్ళిళ్ళు చేయాలంటే వాళ్ళకి వచ్చే స్కీమ్స్ పోతాయి, వాళ్ళకి ప్రభుత్వం అదే సొసైటీ నుంచి రావాల్సిన అన్నీ కూడా కోల్పోతారు. ఇది ప్రశ్నించడానికి నేను రావడం తప్పంటున్నారు. అంటే తప్పేముంది?
ఇంకోటి, చాలా రూల్స్ గురించి మాట్లాడుతున్నారు కదా వీళ్ళు. వీళ్ళ బైలాస్ ప్రకారం, ఇది ఎవరిదో కాదు, ఇది గవర్నమెంట్ కాదు, విజయ డైరీ వాళ్ళు రాసుకున్న బైలాస్. వీళ్ళ బైలాస్ ప్రకారంగా కూడా కోరము 2/3 ఉన్నా కూడా, అంటే 11 12 మంది ఇప్పుడు ఉన్నారు. 12 మందిలో 8 మంది అటెండ్ కావాలా, కానీ 10 మంది సంతకాలు ఉండాలా. ఇది నేను చెప్పే రూల్ కాదు, మీ విజయ డైరీ బైలాస్లో ఉన్న రూలు. 10 మంది సంతకాలు పెట్టాలి అన్నప్పుడు 8 మందితోనే మీరు ఎందుకు సరిపెడుతున్నారు అనేది మా క్వశ్చను. అంటే రూల్స్ మీరు రాసుకుంటారు, ఆ రూల్స్ మాకు చూపిస్తారు, అదే రూల్స్ నేను క్వశ్చన్ చేస్తే తప్ప. ఈరోజు ఎండి గారు ఇచ్చినారు, ఇది మీకు మళ్ళీ మీడియా వాళ్ళందరికి పెడతా నేను. ఎండి గారు ఇచ్చిన దాంట్లో కూడా స్ట్రెంత్ 15 మంది, డైరెక్టర్ స్ట్రెంత్ 15 మంది, number of directors whose term has been completed అంటే టర్మ్ కంప్లీట్ అయిన వాళ్ళు ముగ్గురు, అంటే 12 మంది ఉన్నారు. 12 మందిలో 9 మంది మాత్రమే మీటింగ్ అటెండ్ అయినారు, 10 మంది సంతకాలు లేవని ఎండి రాసిచ్చిన లెటర్ ఇది. మరి నా రైతులకు సంబంధించిన ఇష్యూస్ మాట్లాడడానికి రావడం తప్ప. ఇందాక చైర్మన్ గారు కూడా ఏదో ప్రెస్ మీట్ పెట్టారంట, నేను అది ప్రెస్ మీట్ నేను చూడలే, కొంచెం మా వాళ్ళు చెప్తారు కొంచెం అడ్డదిడ్డంగా మాట్లాడినాడు అని. సంస్కారం అనేది, మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకుంటే బాగుంటుంది. నేను ఆ రోజు కూడా ఆవేశంగా మాట్లాడినాను. ఎందుకు మాట్లాడినాను? బయటికి వీడియోలో నేను మాట్లాడింది వినిపించిందే కానీ అవతల పక్కన ఫోన్లో ఆయనే మాట్లాడుతున్నాడో తెలియదు కదా మీకు. అసభ్యంగా ఎక్కడ మాట్లాడలేదే, అసభ్యంగా ఎక్కడ మాట్లాడలేదే. గొంతు నాది గట్టిగా వాయిస్ పెంచి మాట్లాడనే తప్ప, అసభ్యంగా ఎక్కడ మాట్లాడలేదు. ఈరోజు నేను వచ్చినాను, ఆయన ఏం ప్రశ్నించట్లేదే, ఆయన దగ్గర నుంచి సమాధానం రావాలని నేను అడగట్లేదే. నేను అడిగేదంతా ఏంది, ఎందుకు మీరు రద్దు చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు సిరివెలతో పాటు మిగతా 3 డైరెక్టర్లకి సంబంధించిన సొసైటీలను కూడా రద్దు చేస్తారంట. ఈరోజు అజెండాలో పెట్టినారు 3 సొసైటీలను రద్దు చేస్తామని. ఎందుకు రద్దు చేస్తారండి? మీకు డైరెక్టర్ల మీద కోపం ఉంటే రైతుల మీద చూపిస్తారా? ఎంతసేపు ఇది మాది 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 అంటే ఏందండి? మ్యాక్స్ చట్టం అంటే మీ ఇంట్లో ఎవరికైనా ఆస్తి మీకు రాసిచ్చినట్ట? మీ ఇంట్లో వాళ్ళదా అదేమన్నా? ఎవరు ప్రశ్నించకూడదని ఎందుకంటున్నారు నాకు అర్థం కావట్లేదు.
గవర్నమెంట్ ఉండే రోల్ తక్కువ ఉండిండొచ్చు కానీ but government has a role. ఆ రోల్ ఏంటనేది రేపు పొద్దున్న నేను అసెంబ్లీలో మాట్లాడి చూపిస్తాను. ఈరోజు ఇంకొకటి అన్యాయం ఏంటంటే, ఎవరైతే నాకేం హక్కు ఉంది, ఈమె ఎందుకు వచ్చి అడుగుతుంది, ఈమెకేం సంబంధం, ఈమెకేం సంబంధం అని చెప్పి మాట్లాడుతున్నారు. గత 30 సంవత్సరాల నుంచి మా తాతగారు ఇక్కడ చైర్మన్గా పనిచేస్తున్నారు. గత 30 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు ఎప్పుడు రాని సమస్య మీరు చైర్మన్ అయిన తర్వాత రావడం జరిగింది. అండ్ ఈరోజు కూడా నేను చైర్మన్ పైన అబాండాలైనానుకో, చైర్మన్ మీద ఇది చేయడానికో రాలేదు. నేను సింపుల్గా ఒకటే అడుగుతున్నాను, రెండే రెండు పాయింట్స్. ఈరోజు మీటింగ్కి మీకు కోరం ఉందా లేదా? కోరం లేకపోతే మీటింగ్ ఎట్లా కండక్ట్ చేస్తున్నారు? రెండో పాయింట్ ఏంది, మీరు డైరెక్టర్లను ఎవరైతే మీరు సస్పెండ్ చేయాలనుకుంటున్నారో లేకపోతే సొసైటీ రద్దు చేయాలనుకుంటున్నారో ఎందుకు రద్దు చేయాలనుకుంటున్నారు? ఈ రెండింటికి నేను క్వశ్చన్ అడగడానికి తప్పేంటండి? మాచేనపల్లెలో ఏ పాల కేంద్రం ప్రెసిడెంట్ ఒప్పుకోలేదు.
ముందుకు రారా.
ఏ పాల కేంద్రం ప్రెసిడెంట్ ఒప్పుకోకపోతే గంగుల ఊరికి, ఎందుకంటే వాళ్ళు ఈయనని ఇక్కడికి పంపించాలనే తొందరలో వాళ్ళ సొంత ఊరిలో డైరెక్టర్ని దింపి ఈయన ఎక్కించుకున్నారు. సో ఇవన్నీ కూడా మేము కోర్టుకు వెళ్తున్నాం, ఆల్రెడీ వెళ్ళాము. ఓకేనా? బకాయిలు ఉన్నాయా లేదా అంటే ఎవడు తీసుకున్నాడు, ఎవడికి ఇచ్చినావు, అది బకాయిలు చెల్లించినావా లేదా అనేది క్లారిఫికేషన్ వాళ్ళు ఇవ్వాలా? ఊరికే నోటీసులు పంపిస్తే మేము రిప్లై చేసుకుంటూ కూర్చుంటామా?
అట్లా మేడం, క్లియర్గా చూపిస్తున్నారు మేడం.
నేరుగా మీ అకౌంట్లోనే పడినాయని అంటున్నారు.
క్లియర్గా మీ అకౌంట్, మీ డీటెయిల్స్ మొత్తం చూపిస్తున్నారు మేడం.
జిఎస్టీతో 1,20,00,000 కోటి రూపాయలు.
కోటి రూపాయలు.
కోటి 20 కాదు, కోటి 40.
40.
ఉండు, కోటి 40. నేను అడిగేదానికి మీరు అడిగేదానికి నేను అదే చెప్తున్నా. 5 సంవత్సరాలు మాకు ఎందుకు ఇవ్వలేదంట? మీరు అది అడిగినారా ఆయన్ని?
అది మేము
అడిగినాం
నాలుగు సార్లు ఇచ్చారు.
నిద్రపోయాము.
మేడం. 5 సంవత్సరాలు మీరు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి అంటే, లేదంటే చూడండి
4 టైమ్స్, 4 టైమ్స్.
మేము నిద్రపోయాము.
కావాలంటే నోటీసులు ఇచ్చినట్టు
ఆ నోటీసులు డేట్ చూసారా?
2019 ఒకటి చెప్పారు మేడం, 2022 రెండు చెప్పారు, తర్వాత 2024లో రెండు చెప్పినారు.
ఏమో మేడం, అప్పుడు రామని లేదు.
ఎవరికి ఇచ్చినారంట?
ఒకటి జగత్ పాల డైరీకి ఇచ్చినారంట, జగత్ విఖ్యాత్ రెడ్డికి ఇచ్చినారంట, మీకు రెండు నోటీసులు ఇచ్చారు మేడం, మొత్తం 4.
లేదు, అవన్నీ ఇచ్చినవి మొన్న మేము అధికారంలోకి ఇచ్చిన నోటీసులే తప్ప దానికన్నా ముందు మాకు ఒక్క నోటీస్ కూడా రాలేదు. ఓకేనా? ఇంకేని ఎనీథింగ్ ఎల్స్
ఇప్పుడు అట్లా మేడం, సొసైటీని రద్దు చేసినప్పుడు తర్వాత రైతులు ఎందుకు?
ఉన్నాము, మమ్మల్ని ప్రశ్నించరా మీడియా? మేము ఏదైనా ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని ప్రశ్నించరా ప్రజలు? ఇళ్ళ కాడికి పోయినప్పుడు మమ్మల్ని ప్రశ్నించరా? మరి నన్ను ఎవడూ ప్రశ్నించకూడదు, నేను మోనార్క్ని, నేను హిట్లర్ అనుకుంటే రేపొద్దున అదే రైతులు నీకు బుద్ధి చెప్తారు, అదే రైతులు మిమ్మల్ని దించుతారు, అదే ప్రభుత్వం మిమ్మల్ని మీకు సపోర్ట్ లేకుండా పోతుంది. ఇప్పుడు ఎండి మీ అందరి ముందర ఏమన్నాడు? నేను కలెక్టర్కి ఇవ్వాల్సిన అవసరం లేదని అన్నాడా లేదా?
కలెక్టర్ కూడా లెక్క చేయకుండా మాట్లాడుతున్నాడు. ఇంకా నేను చంద్రబాబు నాయుడుకే వదిలేస్తున్నా, లోకేష్ అన్నకే వదిలేస్తున్నా, మీరు ఈడ జరిగే అన్యాయాలు కుట్రలు మీ దృష్టికి తీసుకొస్తాను, అసెంబ్లీలో మాట్లాడతాను, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే ఇంకొక సొసైటీ అయినా ఫామ్ చేయండి, దాంట్లోనే రైతులు బాగుపడతారు. ఈ బిల్డింగు ఆ కుర్చీలు వాళ్ళకే వదిలేయండి, వాళ్ళే చూసుకుంటారు. మా కుర్చీలు మా బిల్డింగ్లు మాది మాది అని ఎగురుతున్నారు కదా, అవి మాత్రం వాళ్ళకి అప్పచెప్పి ఇంకొక కొత్త సొసైటీ పెట్టిస్తాను. సో మెయిన్గా 3 పాయింట్స్ ఇక్కడ రావడానికి. ఒకటి, కోరం లేకుండా బోర్డ్ మీటింగ్ జరిగింది. రెండోది, డైరెక్టర్లని రద్దు చేయడం కాదు, సొసైటీలను రద్దు చేస్తున్నారంట. ఇది రెండో పాయింట్ అడగడానికి వచ్చినాము. మూడోది, ఈ మధుసూదన్ రెడ్డిని ఎందుకు ఇంతవరకు జనరల్ బాడీ మీటింగ్ అటెండ్ కాకపోయినా కూడా ఎందుకు అతని మీద యాక్షన్ తీసుకోలేదు? సో దీనికి మాకు నోటీసులు ఇచ్చినారు, మేమేదో డబ్బులు కట్టాలని. ఆ డబ్బులు ఎందుకు మేము కట్టలేకపోయినామో, 5 సంవత్సరాలు మీరు నాకు ఎందుకు నోటీస్ ఇవ్వలేదు? జనరల్ బాడీ మీటింగ్కి విఖ్యాత్ అటెండ్ అయినాడు, బోర్డ్ మీటింగ్ టైంలో విఖ్యాత్ వచ్చినాడు, అది మీ అందరూ కూడా తెలుసు. అప్పుడు ఎందుకు విఖ్యాతకి నోటీస్ ఇవ్వలేదు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు? అసలు నువ్వు చైర్మన్గా ఎట్లా ఎక్కినావు? జగన్మోహన్ రెడ్డి, YsJagan రెడ్డి గారు వచ్చి ఇగో ఈయన చైర్మన్ చేసేయండి అంటే 2 సంవత్సరాల నుంచి పాలు పోయాల్సిన వ్యక్తి సడన్గా 20 రోజుల్లో డైరెక్టర్ అయిపోయినాడు, చైర్మన్ అయిపోయినాడు. 2 సంవత్సరాల నుంచి విఖ్యాత్ ఈరోజు పాలు పోస్తున్నాడు, ఎలిజిబుల్ అవుతాడు కాబట్టి విఖ్యాత్ని సస్పెండ్ చేయడానికి పెట్టినాడు. మిగతా డైరెక్టర్లు ఎవరైతే విఖ్యాత్ని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ సొసైటీలు మాత్రమే రద్దు చేయడానికి పెట్టినాడు. ఇదేంది ఇది? అంటే మీరు ఇవన్నీ చేస్తూ పోతుంటే మేము చూస్తూ కూర్చుంటామా? సో దీంట్లో నో టెన్షన్, నంద్యాల ఏం టెన్షన్ వాతావరణం లేదు. ఎవడొచ్చి ఇక్కడ ఎగిరి గెంతులేసింది లేదు. మా కొద్ది పొద్దు నుంచి మేము ఈడే కూర్చున్నాం, ఈడే భోంచేస్తున్నాం. డైరీ వాళ్ళు పెట్టకపోయినా మేమే తెప్పించినాం. ప్రెస్ వాళ్ళకి బాగా సాక్షికి బాగా బిర్యానీ పెట్టింటారు. బిర్యానీ కూడా పెట్టలేదా? అది కూడా పెట్టలేదంట పాపం సాక్షి వాళ్ళకి. సో ఏం టెన్షన్ వాతావరణం లేదు, అంత సాఫీగా జరుగుతుంది. నన్ను చూడంగానే మీడియా వాళ్ళకి టెన్షన్ వాతావరణం ఆటోమేటిక్గా వేసేస్తున్నారు.
మీ మనిషే మేడం.
సో ఆ టెన్షన్ వాతావరణం లేకుండా జస్ట్ ప్రశ్నించడానికి మాత్రమే వచ్చినాం. గతంలో ఎట్లా ప్రశ్నించినామో ప్రతిపక్షంలో, ఇప్పుడు కూడా ప్రశ్నిస్తున్నాము. దానికి ఏదైనా సొల్యూషన్ వస్తే రైతులు ప్రజలు బాగుపడతారు. ఇంకా ఏదైనా మీడియాలో అడగాలంటే అడగండి.
బకాయి పరిస్థితి ఏంది మేడం?
అంటే సపోర్ట్ చేస్తున్నారంటే ఇప్పుడు సొసైటీ డిఫాల్టర్ అమౌంట్ తీసుకుని డబ్బులు కట్టలేదు కదా, కట్టలేదని చెప్పేసి సో
ఇది వద్దు తీసు.
దాని ఉన్న బైలాస్ ప్రకారం వెళ్తారు.
జగత్ విఖ్యాత్ రెడ్డి గారిని సస్పెండ్ చేసినారు. సరే, ఏదైనా పోవాలనుకుంటే కన్నా జగత్ విఖ్యాత్ రెడ్డి గారు పోవాలా, ఈయనకు సపోర్ట్గా వీళ్ళు ముందు పోయినారని చెప్పేసి అంటున్నారు.
ఏమని వీళ్ళు ఏమని పోతారు?
కోర్టు పోయినారు.
ఏమని కోర్టుకు పోయినారు వీళ్ళు?
ఏదో సపోర్ట్గా వీళ్ళు పోయినారు కోర్టుకు అని చెప్పేసి మేము వీళ్ళ మీద కూడా చర్యలు
ఆయన ఆరోపిస్తున్నాడు.
మీ కాదు, మీ అడిగేదానికి ఫస్ట్ మీకు సబ్జెక్ట్ తెలియాల.
తీసుకోబోతున్నాం అని చెప్పేసి అన్నారు.
ఫస్ట్ థింగ్, వీళ్ళు కోర్టుకి వెళ్ళింది వీళ్ళకి నోటీస్ ఇచ్చారు కాబట్టి మీరైనా ఒకటి అర్థం చేసుకోండి. నా మీద ఎవడైనా నోటీస్ ఇస్తే నువ్వు పోతావు కోర్టుకి?
ఎట్లా జరుగుతుంది చెప్పు.
ఎట్లా జరుగుతుంది మరి?
ఎవరి చేతి నోటీస్ ఇస్తారో వాళ్ళే పోతారు.
ఇంకా నువ్వు
మాకు నోటీస్ ఇచ్చింటే మేము పోయినాం కోర్టుకు.
అది బాగానే చెప్తాను.
విఖ్యాత్కి నోటీస్ ఇస్తే వీళ్ళు ఎట్లా పోతారు? కోర్టు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? నీకేం సంబంధం అంటారు. నీకు నోటీస్ ఇస్తే నేను కోర్టుకు పోతానా?
అదే మేడం, అదే అన్నారంట మేడం. జడ్జి గారు కూడా అక్కడ నోటీస్ కూడా అదే అన్నారంట. అదే ఆ విషయం కూడా చెప్తున్నారు అనమాట.
ఏమన్నా
ఆయన చెప్పినది మేడం, అక్కడ ఆయన గారు చైర్మన్ గారు
ఆయన చెప్పింది అదే మేడం.
ఆయన చెప్పింది అదే మేడం.
చెప్పిన మాట.
అంటే అదే వాళ్ళకి కామన్ సెన్స్ నాలెడ్జ్ అనేది ఎవడైనా బుద్ధునోడు ఎవడైనా ఉంటే వీళ్ళకి నోటీస్ ఇచ్చినారు, వీళ్ళు కోర్టుకు పోయినారు, అది కోర్టులో ఇంకా నడుస్తుంది, యాక్సెప్ట్ అయింది, కోర్టులో నడుస్తుంది.
పోదాం
అది ఆ సబ్జెక్ట్ వేరు, ఈ సబ్జెక్ట్ వేరు.
మీరు.
ఇందాకేం చెప్పారు, అసలు కోర్టుకే పోలేదన్నారు మీరు విఖ్యాత్ కేసులో.
అవును మేడం, విఖ్యాత్ ఏదైనా పోవాలనుకుంటే విఖ్యాత్ రెడ్డి గారు పోవాలా, వీళ్ళు పోయినారు కాబట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోబోతున్నాం అని చెప్పి చెప్తున్నారు మేడం.
ఓర్ని మనిషి
విఖ్యాత డిఫాల్టర్ అయితే మాకెందుకు నోటీస్ ఇచ్చినారని వీళ్ళు డైరెక్టర్లు పోయినారు.
వీళ్ళిద్దరి మీద
విఖ్యాత్ డిఫాల్ట్ అయితే వీళ్ళకెందుకు నోటీస్ ఇచ్చినారని చెప్పి వీళ్ళు కోర్టుకు పోయినారు.
మాకెందుకు నోటీస్ ఇచ్చినారు అని పోయినారు.
మేము కోర్టుకు పోయినాం.
ఆయనతో కలిసి మీరు వచ్చినందుకు నోటీస్ ఇచ్చారన్నారు.
వచ్చినందుకు మేము నోటీస్ ఇస్తామని చెప్పేసి
చా అవునా? కోటి బోర్డులో పార్టీలకు అతీతంగా ఉన్నారా? బోర్డులో పార్టీలకు అతీతంగా ఉన్నారు.
పార్టీ.
వైసీపీ వాళ్ళు ఉన్నారు, TDP వాళ్ళు ఉన్నారు, అందరు పార్టీలు అందరూ కలిసే ఉన్నారు కదా. మరి ఎవరికి ఎవరు సపోర్ట్ చేస్తే ఏంటి ప్రాబ్లం?